హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ బాగున్నారా? మీ అందరూ బాగుండాలని ఆ దేవుడికి కోరుకుంటున్నాను. ఇప్పుడు మనము మేడ మీదకి వెళ్దాం రండి. అటు నుంచి వచ్చి ఏం వంట చేస్తున్నానో చూపిస్తాను, అది కూడా మీకు. ముందు మనం ఫస్ట్ మేడ మీదకి వెళ్ళిపోదాం. అందరూ బాగున్నారు కదా? అందరూ బాగుండాలని ఎప్పుడు ఆ ఏడుకొండల వాటి నేను తలుస్తూనే ఉంటాను. ఒకసారి మేడ మీదకి వెళ్ళి ఒక రెండు నిమిషాలు నేనేం చెప్తానో అది మీరు విని తర్వాత కిందకు వచ్చి మనం కర్రీ నేను ఏం చేశాను కర్రీ మీకు చూపిస్తాను. సరేనండి? ఓకే అండి, రండి వెళ్ళిపోదాం. సన్నంది రెండు ప్యాకెట్లు తెస్తారు, రెండు ప్యాకెట్లు ఇదిగోండి, పావు కేజీ పావు కేజీ అర కేజీ అనమాట. ఇది బాగా అంతా కలిపేసి నేను టీ పొడి అనేది నేను దీనిలో పెట్టుకుంటానండి. వీడియో కొత్తగా మళ్ళీ చేస్తాను. ఎందుకు ఇన్ని రోజులు కూడా నేను వీడియో చేయలేదు అనేది మీకు నేను చెప్తానండి. నేను వీడియో పెట్టి ఇరవై ఐదు రోజులు ఇరవై నాలుగు రోజులు అయింది. కానీ ఆ వీడియో కూడా నేను ఇప్పుడు తీసింది కాదు, దే వినాయక చవితిలో తీసాను ఆ వీడియో, వినాయక చవితి టైంలో తీసాను ఆ వీడియో. ఇప్పుడు వరకు నేను వీడియో అనేది నేను తీయలేదు, అప్పుడు కూడా లేను. అయినా ఆ వీడియోకైనా ఇప్పటికైనా ఇరవై నాలుగు రోజులు అయిపోయింది, ఇరవై ఐదు రోజులు అయిపోయిందండి. నేను వీడియో తీయకపోయింది కారణం అనేది కొంతమందికి తెలుసు, కొంతమందికి తెలియదు. తెలియని వాళ్ళకి మాత్రమే నేను తెలియపరుస్తున్నానండి. నా ఆరోగ్యం కూడా బాగాలేదు. నెక్స్ట్ ఏంటంటే ఈ నెల జనవరి కదా, జనవరి ఆరో తారీఖున అమ్మ మమ్మల్ని వదిలి దూరంగా వెళ్ళిపోయారు, దేవుడి దగ్గరికి వెళ్ళిపోయారంటే చెప్పాలంటే దేవుడి దగ్గరికి వెళ్ళిపోయారు అమ్మ. కాబట్టి ఆ దీనిలో నేను వీడియోలు చేయలేకపోయానండి. ఎందుకంటారా, ఒక వారం పది రోజులు అమ్మాళ్ళ ఇంట్లో ఉండిపోయాను. తర్వాత నెక్స్ట్ అన్ని కార్యక్రమాలన్నీ అయిపోయిన తర్వాత వచ్చాను. వచ్చిన తర్వాత కూడా పని చేస్తున్నానండి. నేను చేయవలసిందంతా యాప్లిక్ క్యారేజు నేను అన్నీ చేస్తున్నాను, కానీ వీడియో దగ్గరికి అనేది నేను వెళ్ళలేకపోయానండి. ఎందుకో మరి నాకు తెలియలేదండి. కానీ అందరు కూడా మీరేం బాగాలేరు, చక్కగా అందులో ఉన్న వీడియో అయినా మాకు వచ్చేది తెలిసేది, మీరు ఎలాగున్నారని తెలిసేది మీ వీడియోని చాలామంది కూడాను నా మీద అభిమానం ఉన్న వాళ్ళందరూ కూడాను నా వీడియోకి అమ్మ ఏమి వీడియో తీయట్లేదు, ఆంటీ ఏమి వీడియో తీయట్లేదు అని చాలామంది నన్ను అడుగుతున్నారండి, అడిగారండి. కొంతమంది అయితే నా ఫోన్ నెంబర్ తెలిసిన వాళ్ళందరూ కూడా నాకు ఫోన్ చేసి మీరు వీడియో తీయట్లేదు, ఎలాగున్నారమ్మా, బాగున్నారు కదా, మీ ఆరోగ్యం బాగాలేదని అన్నారు అని చాలామంది నన్ను సంప్రదించారండి. వాళ్ళందరికీ కూడా నా కృతజ్ఞతలండి. ఎందుకంటే అంత వినిగా నా మీద అభిమానం ఉన్న వాళ్ళకి ఆ కొంతమంది అయినా సరే నా వీడియో చూసి నాకు లైక్ కొట్టి నా వీడియో కింద మెసేజ్ పెట్టారే, వాళ్ళందరికీ కూడా నా ధన్యవాదాలండి. అంటే ఎందుకంటే వాళ్ళు ఎవరైతే నా వీడియో కింద మెసేజ్ పెట్టి ఒక లైక్ కొట్టారో వాళ్ళందరికీ నేను గుర్తున్నాను కదా అనేది అర్థం, అంతే, ఇంకొక విధంగా కాదు.
చాలామంది తెలిసిన వాళ్ళు ఫోన్లు చేశారండి. వీడియో చూడకపోయినా తెలిసిన వాళ్ళు ఫోన్ చేశారు. ఓకే అండి, ఎవరైనా సరే కొంతమందికి ఇలాగుంటుంది, కొంతమందికి అలాగుంటుంది, పర్వాలేదు, నేను అన్నిటికీ కూడా అర్థం చేసుకుంటాను. కానీ అమ్మ మాత్రం ఆరో తారీఖున, జనవరి ఆరో తారీఖున దేవుడి దగ్గరికి వెళ్ళిపోయారు. ఇప్పుడిప్పుడు నేను కోలుకుంటున్నానండి. ఈవేళకి ఇరవై ఇరవై నాలుగు రోజులు అవుతుంది, ఇరవై ఐదు రోజులు ఈవేళకి ఇరవై ఐదు రోజులు అవుతుంది. ఇరవై ఐదు రోజులు అంటే వీడియో పెట్టి ఇరవై ఐదు రోజులు. అమ్మ మాత్రం ఆరో తారీఖున, జనవరి ఆరో తారీఖున దేవుడి దగ్గరికి వెళ్ళిపోయారు. ఇక నుంచి నేను కొంచెం కొంచెం ఆరోగ్యం కొంచెం బాగుంటుంది. ఇక నుంచి మీకు వీడియోలన్నీ నేను పెడతానండి. నా వీడియోలు మీరు ఆదరిస్తారని పెడతాను. ఎందుకంటే కొ అందరు కాకపోయినా కొంతమంది అయినా అమ్మ మీరు కనిపించట్లేదు, మీరు కనిపించట్లేదు అని నన్ను వీడియోకి అడుగుతున్నారు, ఫోన్లు చేస్తున్నారు, అడుగుతున్నారు. కాబట్టి నేను వీడియోలు చేస్తానండి, చూడండి, నన్ను ఆదరించండి ఫ్రెండ్స్. ఈ ఈ అమ్మని, ఈ ఆంటీని ఆదరిస్తారని నేను కోరుకుంటున్నాను. నా వీడియో చూస్తారని నేను కోరుకుంటున్నాను. అందరూ బాగున్నారు కదా, మీ అందరూ బాగుండాలని ఎప్పుడు కూడా నేను ఈ ఆంటీ ఎప్పుడు కూడా అందరూ బాగుండాలని కోరుకుంటుంది ఈ ఆంటీ. మరి శశి బంగారం, ఆర్జే శశి బంగారం నన్ను చాలాసార్లు ఫోన్ చేసి నన్ను అడిగారు. ఆ వీడియోలో కూడా చెప్పారు, బంగారం అక్క వీడియో చెయ్యు, నువ్వు బయటికి రా, అందులోనే ఉండిపోక, డిప్రెషన్లో ఉండిపోక అని చాలామంది నన్ను అంటే ఆమె ఆమె తర్వాత సుజాత గారు, హైదరాబాద్ సుజాత గారు, ఆవిడ కూడాను నన్ను చాలా ఇప్పుడే ఫోన్ చేశారండి. ఇప్పుడే ఆవిడకి అంటే అమెరికాలో ఉన్నారు ఆమె, ఇప్పుడు ఆమెకి ఇప్పుడు నైటు, మనకి ఇప్పుడు పగలు కదా, చేశారు. ఏదో ఒకటి పెట్టండి, ఏదో ఒకటి పెట్టండి, ఫోన్లోనేంటి అలాగని ఏదో ఒకటి పెట్టండి, మీరు ఏం చూపించకపోయినా. నేను ఒకటే ఫ్రెండ్స్, వీడియో చేయలేకపోతున్నాను. చేయలేకపోతున్నానంటే కారణం వీడియో అంటే ఇష్టమే, కా ఏంటో నాకు బలం చాలట్లేదు. ఎందుకు బలం చాలట్లేదు అనేసి డాక్టర్ గారి దగ్గరికి కూడా మా పెద్ద అమ్మాయి పట్టుకుని వెళ్ళింది. అక్కడ కూడాను ఏమీ లేదే అంటున్నారు వాళ్ళు. కానీ నాలో శక్తి శక్తి అమ్మతో నా శక్తి అంతా పోయింది. బయటికి నేను బాగానే కనబడుతున్నాను, కానీ లోపల అనేది మాత్రం నన్ను ఇలా కంచి వేస్తుంది. అది నేను ఎలా చెప్పాలో నాకు అర్థం కావట్లేదు. ఎందుకంటే టీ పొడి వేసుకున్నాను ఫ్రెండ్, టీ పొడి వేసాను డబ్బాలో, ఇది ఇలా అర కేజీ అర కేజీ డబ్బాకి అయింది. అయితే ఏంటంటే ఇక నుంచి ఒక వీడియో వదలండి, ఒక వీడియో వదలండి, బా శశి బంగారమును సుజాత గారు ఒక్క వీడియో వదలండి, ఒక్క వీడియో వదిలితే మీరు అన్నీ మళ్ళీ కరెక్ట్ అయిపోతారు అని అని చెప్పి ఇప్పుడు టెన్ డేస్ అవుతుంది వాళ్ళు. అయినా నేను చేయలేకపోయాను. ఎందుకంటే వంటలు చేస్తున్నాను, అన్నీ చేస్తున్నాను, తింటున్నాను, తింటున్నాను అంటే ఎక్కువ కాదు, ఎంతో ఎంతో తింటున్నాను. కానీ నాకు ఏ దీని మీద పడుకునే అమ్మే, కూర్చునే అమ్మే, బయటికి చెప్పలేను అది.
ఇంకా ఆ ఒక్క రోజు నైటు పగలు ఇంకా ఏడ్చేసాను. ఇంకెందులో వాటర్ కూడా లేదు ఫ్రెండ్స్, వాటర్ కూడా లేదు. కానీ ఇందులో అనేది బెంగ అనేది మాత్రం పోలేదు. ఎందుకో మరి నాకు అర్థం కాదు. పోనీ నేను ఎంత ఆలోచిస్తాను, కారణం ఏంటి కారణం ఏంటి. అమ్మకి డెబ్బై ఐదు సంవత్సరాలు అయ్యింది, బాగానే ఉన్నాం. ఒక్క రెండు నెలలు మాత్రం అమ్మ మనల్ని వాల్సలేకపోయింది, ఏమీ తినలేకపోయింది. ఏదైనా లిక్విడ్లా పడితే తాగేది, మామూలు అలా చూసి తప్ప పోల్చేది కాదు. ఏ జబ్బు లేదు, బీపీ లేదు, షుగర్ లేదు, ఏమీ లేదు. అమ్మకి డెబ్బై ఐదు సంవత్సరాలు వయసు. ఇంతవరకు ఆవిడ పని ఆవిడే చేసుకుంది. నిజంగా చెప్పాలంటే చాలా అదృష్టవంతురాలే. కానీ నా నాకంటూ అమ్మ లేదు కదా, వెళ్ళేటప్పటికి అమ్మ కనబడేది అని ఒక బాధ గుండెల్లో ఉండిపోయింది అంతే. ఇంకంతకన్నా ఏం లేదు ఫ్రెండ్స్. మీ అందరూ బాగుండాలి, బాగుండాలని ఎప్పుడూ దేవుడికి కోరుకుంటున్నాను. నేను ఏది పెట్టినా నా వీడియో కొంచెం ఆదరించండి, ఆదరిస్తారని నేను అనుకుంటున్నాను. ఇక నా ముందుకి వస్తుంటుంది మాలతి ఆంటీ. ఇంకేం చెప్పాలో నాకు అస్సలు ఏదో బలవంతంగా మాట్లాడుతున్నాను. ఇప్పుడు కిందకి వెళ్దాము. కిందన నేను కర్రీ చేశాను, అంటే పులుసు చేశాను, అది చూపిస్తాను. ఎన్నోసార్లు చేశాను కదా, చూపిస్తాను. అది చూసిన తర్వాత మీకు బాయ్ చెప్తాను, ఓకేనా? అంతవరకు టీ పొడి కర్రీ చూపిస్తాను రండి. మీకు చాలా బాగా చేశాను, దగ్గర నుంచి చూపిస్తాను. పులుసు పులుసు చూపిస్తాను రండి, సరేనండి. ఈవేళ చేపల పులుసు చేశాను, చూద్దాం రండి. మరి చాలాసార్లు చేసి చూపించాను కదా, ఇంకా అన్ని ప్రాసెస్ అనేది మీకు చాలా రకాలుగా చూపించాను. కాబట్టి ఇప్పుడు పులుసు అయిపోయింది, పులుసు చేశాను చూడండి. చాలా ఎమ్మి ఎమ్మి చేపల పులుసు చూడండి ఎంత బాగా చేశానో. కొద్ది జ్యూసుతో తినేస్తే చాలా బాగుంటుంది. రేటంటే చూడండి, ఒక ఒక నాలుగైదు ముక్కలు ఇలాంటి పీసులు, నెక్స్ట్ బుర్ర, తోక. మొన్న ఇదిగోండి తోక, మొన్నను రెండు కేజీలు చేప కొన్నాను సండే రోజు. ఆ చేప ముక్కలు అన్నీ వీడియో తీయాలనిపించింది కానీ నేను తీయలేకపోయినాను. ఎందుకంటే నాకు ఇంకా కూడా వీడియో చేసే ఇంట్లో లేను, ఆరోగ్యం ఇంకా కూడా ఇంకా నాకు సరికాలేదు. అమ్మ అమ్మ అలాగ అయిపోయిన తర్వాత నేను అస్సలు ఏమీ కూడా చేయలేకపోతున్నాను. చెయ్యాలి చెయ్యాలి అనిపిస్తుంది కానీ చేయలేకపోతున్నాను. అది కారణం. మీకు అందుకే ఇన్ని రోజులు కూడా వీడియో నేను తీయలేకపోయినాను, అమ్మ విషయంలో తీయలేకపోయినాను, మర్చిపోలేకపోతున్నాను. అది నాకంటే తింటున్నాను, పని చేస్తున్నాను, అన్నీ ఉన్నాయి. కానీ ఎందుకో నాలో బలము శక్తి అంతా పోతుంది. కారణం ఏంటో నాకు తెలియట్లేదు. చూడండి, చేపల పులుసు కమ్మగా కొంచెం వేసుకుంటే సరిపోతుంది కదా, అంత బాగుంది. చూసారా, చాలా చాలా బాగుంది. ఎమ్మి ఎమ్మి కొత్తిమీర బాగా వేసాను ఈసారి. మీ అందరికి ఇష్టం కదా కొత్తిమీర, కానీ ఈసారి నేను బాగా కొత్తిమీర వేసాను. ఓకేనండి. చూసారు కదా చేపలు, చెరువు చేపల పులుసు ఇవ్వండి. చాలా బాగా చేశాను, కానీ ఎన్నోసార్లు చేశాను కదా, మరి మీకు ఇప్పుడు చేసిన తర్వాత చూపించాను ఏమనుకోకండి. ఇక నుంచి వీడియోలు వదులుతానండి. మీ అందరికీ కూడా నా ధన్యవాదములండి. ఉంటాను, బాయ్.